తాడేపల్లిలోని వైసీపీ కార్యాలయంలో పార్టీ స్టేట్ కోఆర్డినేటర్ సజ్జల రామకృష్ణారెడ్డి అధ్యక్షతన రాష్ట్ర అనుబంధ విభాగాల అధ్యక్షుల సమావేశం జరిగింది. ఈ సమావేశానికి పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శులు రేళ్ల అప్పిరెడ్డి, అదేవిధంగా ఆలూరు సాంబశివరారెడ్డి, పలువురు ఇతర నాయకులు హాజరయ్యారు. పార్టీ సంస్థాగత నిర్మాణంపై వైఎస్ జగన్ ఆలోచనలు, బ్లూ ప్రింట్ను అమలు చేయాలని అన్నారు. వైసీపీ అనుబంధ విభాగాలన్నీ చిత్తశుద్ధితో పనిచేయాలని దిశానిర్దేశం చేశారు.
గారి ఆలోచనలు ఏవైతే ఉన్నాయో ఆయన గతంలో నుంచి చెప్తూ వస్తున్నవి సంస్థాగత నిర్మాణానికి సంబంధించి ఒక స్పష్టమైన బ్లూ ప్రింట్ ఏదైతే తయారైందో దాన్ని ఏ రకంగా ఇంప్లిమెంట్ చేయాలి, ఈ మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ అంశం తెర మీదకి రావడం, ఇది రాష్ట్రం మొత్తానికి సంబంధించిన అన్ని వర్గాల ప్రజలకు, ప్రధానంగా పేదలు, మధ్యతరగతి వర్గాలైన రాష్ట్రం అభివృద్ధిలో కానీ వైద్య రంగంలో రాష్ట్రం ఆంధ్రప్రదేశ్ దేశంలోనే నెంబర్ 1 స్థాయికి చేరుకోవడానికి జగన్మోహన్ రెడ్డి గారు వేసిన బలమైన పునాది ఏది వేసి ముందుకు వేస్తున్న అడుగులు ఒక్కసారిగా రివర్స్ గేర్లేకి తిప్పి యూటర్న్ తీసుకొని వెనక్కు తీసుకెళ్లే దిశగా చంద్రబాబు నాయుడు అడుగులు వేయడం అనేది ఈ దుర్మార్గాన్ని ఆపడంలో అందరూ పార్టిసిపేట్ కూడా చేయాలి అనే ఆలోచనతో మనం రచ్చబండ కార్యక్రమం అని, అలాగే కోటి సంతకాల సేకరణ అని ఈ రెండు కార్యక్రమాలు చేపట్టాం. అనుబంధ విభాగాల సమూహం అంతా కలిస్తేనే పొలిటికల్ పార్టీ అవుతుంది. యాక్టివిటీస్ అన్నీ కూడా అనుబంధ విభాగాలే ప్రధానంగా చేయాలి. అధ్యక్షుడు కూడా దీని మీద ఎక్కువ సంస్థాగత నిర్మాణంలో ప్రధానమైన ఇది అనుబంధ విభాగాలు.